సార్వత్రిక ఎన్నికల్లో ఐదో దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. రేపే ఐదో విడత పోలింగ్ జరగనుంది. ఈ దశలో 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 49 పార్లమెంట్ స్థానాలకు ఓటింగ్ జరగనుంది. బరిలో 695 మంది అభ్యర్థులు ఉన్నారు. నిన్నటితో ఈ స్థానాల్లో ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఇక ఈ దశలో ఉత్తరప్రదేశ్లో 14, మహారాష్ట్రలో 13, పశ్చిమ బెంగాల్లో 5, బీహార్లో 5, ఒడిశాలో 5, జార్ఖండ్లో 3, కశ్మీర్లో 1, లద్దాఖ్లో 1 స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. ఇదే దశలో పలు కీలక నేతలు బరిలో దిగుతున్నారు. రాయబరేలీ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, లక్నో నుంచి రాజ్నాథ్ సింగ్, ఉత్తర ముంబై నుంచి పీయూష్ గోయల్, అమేథీ నుంచి స్మృతి ఇరానీ, పేతాపూర్ నుంచి సాధ్వి నిరంజన్ జ్యోతి, బన్గావ్ నుంచి శంతను ఠాకూర్ తదితర కేంద్ర మంత్రులు ఈ దశలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా స్థానం కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అక్కడ మాజీ సీఎం, నేషనల్ కాన్ఫరెన్స్ అగ్రనేత ఒమర్ అబ్దుల్లా సహా మొత్తం 22 మంది అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. బీహార్లోని సరణ్ నుంచి ఆర్జేడీ అధినేత లాలూ కుమార్తె రోహిణి ఆచార్య, హాజీపూర్ నుంచి రామ్విలాస్ పాశ్వాన్ చిరాగ్, ముంబైను నార్త్ నుంచి కేంద్ర మంత్రి గోయల్, ముంబై నార్త్ సెంట్రల్ బరిలో ముంబై దాడుల కేసులో special public prosecutor Ujjwal Nikam BJP తరపున బరిలో ఉన్నారు. బారాముల్లాలో ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో రేపు 7 లోక్సభ స్థానాల్లో ఓటింగ్ జరగనుంది. వాటిలోని 57% పోలింగ్ కేంద్రాలను సున్నితమైనవిగా వర్గీకరించారు. ఈ నేపథ్యంలోనే ఘర్షణలను నివారించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. ఐదో విడతలో బీజేపీపై పోరుకు ఇండియా కూటమి పార్టీలపైనే కాంగ్రెస్ ఆధారపడనుంది. ఇక ఈ విడతలో మొత్తం 49 స్థానాలకు గాను కాంగ్రెస్ కేవలం 18 చోట్ల మాత్రమే పోటీ చేస్తోంది. మిగతా స్థానాలలో కూటమి పార్టీలైన శివసేన, ఎస్పీ, ఆర్జేడీ, ఎన్సీపీ తమ అభ్యర్థులను బరిలో దిలిపాయి. బీజేపీ 40 చోట్ల పోటీ చేస్తోంది. మిగతా చోట్ల శివసేన, ఇతర ఎన్డీఏ పక్షాలు బరిలో దిగుతున్నాయి. కాగా జమ్మూలోని బారాముల్లాకు బీజేపీ దూరంగా ఉంది. ఆర్టికల్ 370తో జమ్మూ కాశ్మీర్లో తమ పార్టీకి సానుకూల పవనాలున్నాయని బీజేపీ నేతలు చెబుతున్నప్పటికీ ఇక్కడ అభ్యర్థిని ప్రకటించకపోవడం గమనార్హం.